మొత్తానికి అయితే మనకి ఈరోజు ఫోనిక్స్ మాల్లో ఒక ఆర్డర్ పడుతుందండి. అంటే ఫోనిక్స్ మాల్లో పిజ్జా హాట్ ఉంది కదా, అక్కడ ఒక ఆర్డర్ వచ్చింది. అందుకని చెప్పి ఈరోజు ఆర్డర్కి వచ్చాను. అసలుకి ఆర్డర్స్ అనేది ఏ విధంగా తీసుకుంటానో ఇప్పటి నుంచి చూపిస్తాను. అసలుకి ఆర్డర్ ఎట్లా వస్తుంది, అదే ఎట్లా వెళ్తాను, ఏం కథ అనేది ఒకటి ఒకటి వన్ బై వన్ అని చూపిస్తూ ఉంటాను. చూసాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం ఇక్కడ ఆర్డర్ వచ్చింది కదా, ఆర్డర్ తీసుకున్న తర్వాత ఫర్దర్గా ఇంకేదైనా ఉంటే చెప్తాను, ఓకేనా? ఆర్డర్ అయితే తీసేసుకొని మనం రిటర్న్ అయిపోతున్నాం.
Head south, then make a U-turn.
return అయిపోయి ఇది ఇచ్చేసేయాలి. మధ్యాహ్నం 12కి మొదలు పెట్టుకొని ఇప్పుడు దాకా నాన్ స్టాప్ కొట్టుడండి. ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉందంటే అసలుకి చాలా చెత్తగా ఉంది స్విగ్గీ అయితే. అసలుకి నేను ఏదనుకున్నా కానీ స్విగ్గీలో దాని కష్టం తగ్గట్టు ఫలితం ఉంటుంది అనుకున్నాను. కష్టం ఉంది కానీ ఫలితం లేదు దాని తగ్గట్టు. అసలుకి వేస్ట్ అసలు నాకు తెలిసి అయితే స్విగ్గీ ఒక మాటలో చెప్పాలంటే. ఇప్పుడు నేను పొద్దు నుంచి ఇప్పుడు చేస్తుంటే 8 అవర్స్ చేశాను. 8 అవర్స్కి 10 ఆర్డర్లు కూడా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా 10 కూడా కంప్లీట్ అవ్వలేదు, ఒక 500 కూడా రాలేదు. దాంట్లో నా పెట్రోల్ ఏంది, నేను తిరుగుడు ఏంది, ఇదంతా దండగే. కడుపుగా ఆకలి అవుతుందని చెప్పి బాగా ఆకలి అవుతున్న దారిలో ఆగి ఇక్కడ టిఫిన్ చేస్తాను. డైలీ టిఫిన్ అయిపోతుంది. మళ్ళీ ఇంటికి పోతేనేమో ఆర్డర్ పడింది. చిత్రం తెలుసా, నేను ఇంటి దగ్గరికి వెళ్తేనే ఆర్డర్ పడింది, ఈ మధ్యలో అసలు ఆర్డర్ పడదు. ఇది చిత్రం అంటే. నాలుగో రోజు నేను గుంటూరులో. ఇప్పుడు నా జొమాటోలో మూడో రోజు ఎక్స్పీరియన్స్ అండి ఇది. నా యొక్క ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉందంటే, మన జొమాటో స్విగ్గీలో అంతగా ఆర్డర్స్ ఏమి ఉండవు. ఇప్పుడు రెయిన్ సర్చార్జ్ అని చెప్పి, ఇప్పుడు ఇది రెయినీ సీజన్ కాదండి, ఆ రెయినీ సీజన్లో కాబట్టి కొంచెం రెయిన్ సర్చార్జ్ అని ఎక్కువ అమౌంట్ ఇస్తాడు. అంటే పర్ ఆర్డర్కి వచ్చి ఒక 50 రూపాయలు దాకా ఇస్తాడు. అది కూడా సాయంత్రం ఒక 10 ఆర్డర్ల కంటే ఎక్కువ పడవు. ఇది ఒక స్ట్రాటజీ. ఎందుకంటే ఇప్పుడు అందరూ డెలివరీ బాయ్స్ కూడా ఎక్కువైపోయారు. ఏ జాబులు లేక ప్రతి ఒక్కరు ఈ యొక్క ఫుడ్ డెలివరీస్కి వాటికి ఇప్పుడు నేను ఎలా వచ్చానో అదేవిధంగా అందరు చేస్తూ ఉన్నారు. సో అయితే మన స్విగ్గీలో ఎంత చూసినా కానీ రోజుకంతా ఒక 600 కన్నా ఎక్కువ అస్సలు చేయలేము. 600 కానీ ఎక్కువ మహా సంపాదించినా కానీ దానికి పెట్రోల్ పోయింది. ఇప్పుడు 600 సంపాదించిందంటే 200 పెట్రోల్ పోయింది, అంటే 400. అప్పుడు డ్యూటీ ఎన్ని గంటలు చేయాలంటే దగ్గర దగ్గరగా 12 గంటలు డ్యూటీ చేయాలి. 12 గంటలు డ్యూటీ చేస్తేనే వాటికి ఇన్సెంటివ్స్ అనేవి ఉంటాయి, అవన్నీ వస్తాయి. ఆ విధంగా అయితే డైలీ రొటీన్గా చాలా బోరింగ్ ఉందండి. ఎందుకంటే బుజ్జిని ఆడ వదిలిపెట్టి వచ్చి పాపం ఫోన్ తనతో మాట్లాడడం తీరిక కూడా ఉండట్లేదు. పద్దాకలా అదే తిరగడం అయిపోతుంది. స్విగ్గీ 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 ఆర్డర్స్ అయితేనేమో ఇప్పుడు ఖాళీగా ఉన్నా కదా, ఇప్పుడు ఖాళీ ఉంటే ఇంకో గంటకి 1:30 నిండేటప్పుడు అన్నం తిందామని చెప్పి పోతుంటే రూమ్ కాడ పోతుంటే అప్పుడు పడతాయి ఇంకా ఆర్డర్స్ దబా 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 పడతాయి. ఇంకా ఖాళీ ఉండదు. సాయంత్రం 4 దాకా ఖాళీ ఉండకుండా ఇంకా అటు పడుతున్నాయి. సాయంత్రం 10:45 దాకా మనకు వాయించుడే. ఇంకా అప్పుడు దాకా చేసినా కానీ ఏ లాభం, మహా అయితే వస్తే ఒక 600 కంటే ఎక్కువ రావు. మరీ గట్టిగా చేస్తే వానలో చేస్తే కానీ ఒక 1000 రూపాయలు వస్తాయి. నిన్న కానీ నేను 8 దాకా చేశాను. 8 దాకా చేసినప్పుడు 500 ఎంత వచ్చినాయి. దాని తర్వాత వర్షం పడుతుంది, ఆ వర్షంలో కూడా చేశాను. కొద్దిగా హెల్మెట్ అవన్నీ ధరించుకొని ఆ రెయిన్లో చేస్తే 960 రూపాయలు ఎంత వచ్చినాయి. యూట్యూబ్లో మీకు స్క్రీన్లో పెడతాను, చూసేయండి. ఆ విధంగా అయితే ఉంది. ఇప్పుడైతే నేను ఒక కొత్త ప్లాన్ ఒకటి ఆలోచిస్తున్నానండి. ఏంటంటే అది చెప్తాను తొందరలో. అందుకని ఒక రూమ్ కూడా చూస్తున్నాను, ఒక రెండుకు ఒక రూమ్ చూస్తున్నాను. రూమ్లు అయితే ఎక్కడ దొరకట్లేదు గుంటూరులో. గుంటూరులో మన వాళ్ళు ఎవరైనా ఉంటే, తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీరు మాకు హెల్ప్ చేయగలరు. అంటే రూమ్ ఒకటి చూసి పెట్టండి, ఎందుకంటే గుంటూరులో అంతకు తెలిసింది నాకు, అంతగా తెలియదు ఎవరు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మనకు రూమ్ చూసి పెట్టండి. ఎక్కడంటే అరండల్పేట, బ్రాడీపేట, ఈ ఇప్పుడు కొత్తపేట, ఈ నా సెంటర్, ఈ రేంజ్లో చూడండి. ఇటు పక్క వాటితో కొంచెం పని ఉంది, ఒకటి చేయాలనుకున్నది చెప్తాను ముందు ముందు, ఓకేనా? ఎందుకంటే డైలీ అంతా ఎంత తిరిగినా కానీ ఈ సంపాదన అయితే అసలు ఏం లేదు. మళ్ళీ నేను ఒక్కడనే, నేనేం ఎక్కడ తనేం అక్కడ, ఇలాగ ఏం బాగలేదు. అందుకని చెప్పి ఏదో ఒకటి చేద్దామని నిర్ణయించుకుంటున్నాను. అందుకని మీరు ఖచ్చితంగా హెల్ప్ చేయగలరు, హెల్ప్ చేయాలి కూడా, ఎందుకంటే మీరే కాబట్టి మాకు ఆధారం, ఓకేనా? మన వీడియోస్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకేం చెప్పాలి, నాకేం చెప్పడానికి మాటలు రావట్లేదు. సో అయితే ఈరోజు ఆర్డర్స్ అనేది ఏ విధంగా ఎట్లా తీసుకుంటాను అనేది మీకు తీసి చూపిస్తాను, ఓకేనా? వచ్చేసి నేను లాగిన్ అయ్యి 1 hour 1 minute అవుతుంది. ఇప్పుడు వచ్చిన ఎర్నింగ్స్ ఎంత అంటే చూడండి, 57 రూపాయలు గంటకి ఒక ఆర్డర్ పడ్డది. ఇంక ఇప్పుడు ఎన్ని ఆర్డర్ పడితే ఏం కథ అనేది చూపిస్తా చూసేయండి. ఒక గంట తర్వాత ఒక ఆర్డర్ పడ్డది, చూపిస్తా చూసేయండి. వినపడుతుందా సౌండ్? వినపడుతుందా? 46 రూపాయలు వస్తాయంట. ఎక్కడ? ఆంధ్ర మీల్ కంపెనీ అంట. ఇదొక క్లౌడ్ కిచెన్ కాన్సెప్ట్ అండి. నేను చెప్పేది కూడా ఎలాంటిదే. ఇప్పుడు వెళ్దాం. ఎక్కడ పడ్డది ఇది? డీమార్ట్ దగ్గరలో ఉంది. యాక్సెప్ట్ చేశాను, ఇంకా బయలుదేరదాం. గుంటూరు వారి తోట, గుంటూరు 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 గుంటూరు. లొకేషన్ చూసుకుంటే ఇప్పుడు ఎక్కడికి పోతుంది?
Head north on Kothapet Main Road, Vijaya Talkies Road toward Reliance Fresh Road.
ఇప్పుడు డీమార్ట్ దగ్గరలో ఇప్పుడు వెళ్ళిపోదాం. ఇదిగో ఆర్డర్ రెడీ అయిపోయింది. గోంగూర మటన్ మీల్స్, గోంగూర మటన్ మీల్ అంట. ఇది మామూలు ఇల్లే. ఈ ఇంట్లో మనకి ఆర్డర్ అయితే వచ్చేసింది. ఆర్డర్ తీసేసుకున్నాం. ఆంధ్ర గోంగూర మటన్ అంట, ఏదో సంథింగ్. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆర్డర్ తీసుకున్నట్టు దీంట్లో పికప్ కొట్టాలి. పికప్ ఇప్పుడు మన రూట్కి వెళ్ళిపోదాం.
Head east toward Nisankara Rao Vari Street, then turn left onto Nisankara Rao Vari Street.
అది ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇచ్చి చూపిస్తాను, ఓకేనా? ఆర్డర్ కూడా సక్సెస్ఫుల్గా మనం అక్కడ ఆర్డర్ చేసేసాం. ఆర్డర్ ఇచ్చేసి ఇంకా వచ్చేసి ఇక్కడ కూర్చేసుకున్నాం. ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాం అండి. ఇక్కడ పార్క్ ఉంది దగ్గరలో, అరండల్పేట లైన్లో ఒక పార్క్ ఉంది. ఇప్పుడైతే చూడండి 135 రూపాయలు 2 ఆర్డర్లకు వచ్చినాయి. ఇప్పుడు నేను లాగిన్ అయ్యి దగ్గర దగ్గరగా 2 గంటలు అవుతుంది. 2 గంటలకు వచ్చి మనకి ఇవే ఆర్డర్లు. మరి ఇంకా ఎప్పుడు ఆర్డర్ పడిద్దో ఏం కథ ఇవన్నీ ఏం తెలియదు అసలుకి. ఇంకా ఆర్డర్ కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు దగ్గర దగ్గరగా మీకు ఇందాక చెప్పింది అందరూ Swiggy Zomato Swiggy Zomato Swiggy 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 అందరూ ఇదే ఎక్కువైపోయారు. మళ్ళీ ఇందాక నేను ఆర్డర్ తీసుకున్నాను కదా ఆంధ్ర గోంగూర మీల్ అని, వాళ్ళు ఒక ప్రైవేట్ కంపెనీ అండి. అది ప్రైవేట్ కంపెనీ అని కాదులే, వాళ్ళు ఏం చేశారంటే నథింగ్ బట్ ఇంట్లోనే ఉండి ఫుడ్ ప్రిపేర్ చేసి దాన్ని స్విగ్గీ అదే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో లైక్ ఇప్పుడు స్విగ్గీ జొమాటో ఉంది కదా వాటిలో డెలివర్ చేస్తున్నారు. ఇంకా ఈ విధంగా వాళ్ళు చేసుకుంటూ చిన్న సందులోనే ఆ ఇల్లు కూడా ఉండేది, చిన్న సందులో ఉండేది. నిన్నేమో ఒక పేరు మార్చినారు, ఫస్ట్ ఏమో 99 బౌల్ అని పెట్టినారు, దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ పేరు మార్చినారు. అట్టగా వాళ్ళకి ఏదో సంథింగ్ ఇష్యూస్ ఉంటాయి, వాటి వల్ల అట్లా చేంజ్ చేస్తూ ఉంటారు. దీనికి బాగా ఫుల్గా సపోర్ట్ చేసిద్ది అంటే స్విగ్గీ బాగా సపోర్ట్ చేసిద్ది ఆన్లైన్లో ఇట్లా ఫుడ్ డెలివరీ చేయడానికి. అదే అండి, నేను కూడా ఈ విధంగా ట్రై చేద్దామని చూస్తున్నాను. అందుకనే నాకు ఈ మధ్యలో అక్కడ రెంట్కి ఒక రూమ్ ఇప్పించండి, రెంట్కి ఒక రూమ్ ఇప్పిస్తే నేను కూడా చిన్న బిజినెస్ అనేది ఇక్కడ స్టార్ట్ చేద్దాం. అది ఎప్పటి నుంచో నాకున్న ఆశ అండి, ఈ విధంగా నెరవేర్చుకోవాలన్న ఆ కోరికతోటి అడుగుతున్నా. మీరు ఉంటే ఖచ్చితంగా నాకు గుంటూరులో హెల్ప్ చేయండి. ఇక్కడ రూమ్ ఖచ్చితంగా చూసి పెట్టండి నాకు, మంచి రూమ్ ఒకటి తక్కువ బడ్జెట్లో, ఎంత మినిమం ఒక 5K కంటే తక్కువే ఉండాలి, 5K లేకుండా దానికంటే తక్కువే, ఎక్కువైనా మన వల్ల కాదు. ఎందుకంటే ఇప్పుడే మనం స్టార్ట్ చేయబోతున్నాం, ఇంతకుముందు స్టార్ట్ చేసిందంటే సర్లే అనుకోవచ్చు, మళ్ళీ రేపు ప్రాసెస్కి నాకు చాలా ఖర్చు అవుతాయి. ఇంత పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడైతే. అదండి సంగతి. గడ్డ మీసాలు కూడా బాగా పెరిగేసి పిచ్చోళ్ళలాగా ఉన్నాను. ఏం చేస్తాం, ఇంకా ఇట్ట కాలం గడపాల్సిందే, ఓకేనా? ఏమో కానీ ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం స్టే ట్యూన్. బాయ్.